అక్రమ అరెస్టులను ఖండించిన పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. కూటమి ప్రభుత్వ దుర్మార్గం పరాకాష్టకు చేరింది. ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిల అక్రమ అరెస్టులను ఖండించిన ఎమ్మెల్సీ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కూటమి ప్రభుత్వ విధానాలను దుయ్యబట్టారు. ముఖ్యంగా ఐఏఎస్ అధికారులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిల అక్రమ అరెస్టులను ఖండించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలపై కక్ష సాధింపు చర్యలకు దిగడమే పనిగా పెట్టుకుందన్నారు. ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రజలకు అనేక హామీలు గుప్పించి మభ్యపెట్టిందన్నారు. ఈరోజు ఆ హామీలు అమలు ఊసే కనిపించడం లేదన్నారు. ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ఎవ్వరు కూడా కూటమి ప్రభుత్వ విధానాల పట్ల సంతృప్తిగా లేరని అన్నారు.
నిన్నటి రోజున ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారిని, అలానే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారిని, వీరిద్దరినీ కూడా అరెస్ట్ చేసి ఈ రోజున రిమాండ్కి పంపించడం అన్నది అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయం.
ఎక్కడ అభివృద్ధి పనులు కూడా జరగడం లేదన్నారు.
ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది, ప్రజల్ని మభ్యపెట్టింది, ప్రజల్ని మోసం చేసింది. ఈరోజు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీల గురించి అసలు ఊసే ఉండట్లా. ఒక పక్క ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగులు కానీ, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ ఏ ఒక్కరిని కూడా సాటిస్ఫై చేయకుండా సుమారుగా ఈ ఒక్క సంవత్సరంలోనే 1,10,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి, ఆ అప్పులు చేసినటువంటి ఆ డబ్బులంతా కూడా ఏం చేసిందనే పరిస్థితి ఈరోజు కనిపించకుండా వాటన్నింటినీ కూడా దొంగ బిల్లులు పెట్టుకొని ఆ కాంట్రాక్టర్లకు వాళ్ళందరికీ కమిషన్లు పెడితే ఇచ్చేసి ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం కూడా జరిగింది. వీటన్నింటినీ ప్రశ్నించడం అంటే ఒక పక్క సంక్షేమ పథకాలకి ఎక్కడైతే ఈ పేదవాళ్ళందరూ కూడా బాధపడతా ఉన్నారు, వారందరి తరపున ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నారన్న ఆలోచనతో వైఎస్ఆర్సీపీ నాయకుల్ని అరెస్ట్ చేస్తా ఉన్నారు. అది మనమంతా కూడా గత సంవత్సరం రోజుల నుంచి కూడా చూస్తా ఉన్నాం. అయితే ఇప్పుడు మరింత వీరు మరొక అడుగు ముందుకేసి అధికారుల మీద కూడా, అందులో that senior IAS IPS officers మీద కూడా కేసులు పెట్టి వారిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్లోకి తీసుకోవడం అంటే అత్యంత దారుణమైనటువంటి అంశం. ఇక్కడ ప్రధానంగా లిక్కర్కి సంబంధించినటువంటి ఒక ఇష్యూని తీసుకొని వచ్చి దానికి ఒక లిక్కర్ స్కామ్ అనే ఒక పేరు పెట్టి అత్యంత ట్రాన్స్పరెంట్ గా జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో జరిగినటువంటి ఆ లిక్కర్ ఇష్యూని ఈరోజు లిక్కర్ స్కామ్ పేరు మీద పెట్టి ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ లీడర్స్ని కానీ అదేవిధంగా ఆఫీసర్స్ని కానీ వీరందరినీ కూడా నిర్బంధించి ఇంకొకరు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడాలంటే ఒక భయాన్ని కలిగించాలన్న ఆలోచనతో ఈరోజు ఈ లిక్కర్ ఇష్యూని ముందుకు తీసుకురావడం కూడా జరిగింది. మీ అందరికీ తెలుసు, లిక్కర్ ఇష్యూ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అత్యంత ట్రాన్స్పరెంట్గా జరిగింది. అంటే గవర్నమెంట్ షాప్స్ని పెట్టిన దానివల్ల అంతకుముందు వీధి వీధిలో కూడా బెల్ట్ షాప్స్ కనిపించేటివి, ప్రతి షాప్లో కూడా పర్మిట్ రూమ్లు కనిపించేటివి, అంటే అక్కడే తాగిచ్చేవాళ్ళు. ఈ విధంగా వీధుల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ permit rooms, belt shops, midnight కూడా షాప్స్ లో మందు ఇచ్చే పరిస్థితి ఉండేది. ఎక్కడైనా షాప్ దగ్గరికి వెళ్ళి ఒక నాక్ గనక తలుపు తడితే వెంటనే కావాల్సినటువంటి మందుని బయట ఇచ్చే పరిస్థితి ఆ రోజు మనకు కనిపిస్తా ఉందండి. అటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ షాప్స్ అని తీసుకొని వచ్చి ఎగ్జాక్ట్ గా 9 o'clock కల్లా షాప్స్ ని క్లోజ్ చేయడం కానీ, ఆ తర్వాత ఎక్కడా కూడా మందు దొరికే పరిస్థితి ఉండేది కాదు. అలానే బెల్ట్ షాపులు ఉండేటివి కాదు, పర్మిట్ రూమ్స్ ఉండేటివి కాదు. రేటు కూడా ఏదైతే ఎంఆర్పి ఉందో స్ట్రిక్ట్ గా ఎంఆర్పి రేటు ప్రకారమే అమ్మడం కూడా జరిగేది. ఇంత ట్రాన్స్పరెంట్ గా ఇంకొక విషయం కూడా చెప్పాలి, అమ్మినటువంటి ప్రతి బాటిల్ని కూడా ఇచ్చేటప్పుడు స్కాన్ చేసి అమ్మేవాళ్ళు. అంటే ఈ రోజుకి కూడా ఏ షాప్ లోనైనా ఏ నిమిషంలో ఏ బాటిల్ ఏ బ్రాండ్ అమ్మినారన్నది కూడా ఈ రోజుకి కూడా అంత ట్రాన్స్పరెంట్ గా జరిగింది. మరి అటువంటి అంత ట్రాన్స్పరెంట్ గా జరిగినటువంటి దానికి లిక్కర్ స్కామ్ అనేది వీళ్ళు పెట్టిన పేరు. ఇదే తెలుగుదేశం పార్టీ అంతకు ముందు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా బెల్ట్ షాప్స్ విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి షాప్ లో కూడా పర్మిట్ రూమ్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ షాపులన్నింటినీ కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళే సొంతంగా పాడుకొని వాళ్ళే ఒక సిండికేట్ లాగా ఫామ్ అయ్యి ఈ రోజు అందరినీ కూడా తాగుబోతులుగా తయారు చేస్తా ఉన్నది ఈ రోజు మనం గమనిస్తా ఉన్నాం. ఎన్ని హత్యలు జరుగుతా ఉన్నాయి, ఏ విధంగా ఈ రోజు వీధి వీధుల్లో ఎక్కడ పడితే అక్కడ యువతంతా కూడా తాగి రోడ్డును పడి ఎక్కడ ఇష్టం వచ్చినట్టు కనిపించినట్టు కనిపించినట్టు పొడిచే పరిస్థితి మా నెల్లూరులో కూడా కనపడతా ఉంది. ఇటువంటి పరిస్థితులు ఈ రోజు కనపడతా ఉంటే పద్ధతిగా ట్రాన్స్పరెంట్ గా జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో గవర్నమెంట్ షాప్స్ ని పెట్టి గవర్నమెంట్ కి ఆదాయాన్ని కూడా పెంచినటువంటి ఆ సిస్టమ్ ని లిక్కర్ స్కామ్ అని పేరు పెట్టినారు. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి ఆల్మోస్ట్ పొలిటీషియన్స్ అందరినీ కూడా ఆ కేసులు ఇరికించడానికి ప్రయత్నిస్తా అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ ను కూడా దాంట్లో రిమాండ్కి తీసుకునే పరిస్థితి కనిపించిందంటే ఈ రాబోయే రోజుల్లో వీళ్ళు ఏమి నేర్పిస్తా ఉన్నారు ఈ సొసైటీకి అన్నది అర్థం కావట్లే. ఈ రోజు ప్రతి ఆఫీసర్ కూడా చెప్తా ఉన్నాడు, ఈ తెలుగుదేశం పార్టీ ఈ విధంగా ఏదో కన్ఫెషన్ స్టేట్మెంట్ వాళ్ళకి నచ్చిన వాళ్ళ దగ్గర పిలవడం, కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకోవడం, ఆ స్టేట్మెంట్ ఆధారంగా కేసులు పెట్టి వారందరినీ కూడా రిమాండ్లోకి పంపించే పరిస్థితి ఏర్పడతా ఉంటే రేపొద్దున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు తప్పు చేయిస్తా ఉన్న ప్రభుత్వం ఏదైతే ఏ అధికారుల దగ్గర అయితే తప్పులు చేయిస్తా ఉందో ఈ అధికారులందరి పరిస్థితి కూడా రేపొద్దున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది అని అనేది ఈ రోజు అధికారులందరిలో కూడా ఒక ఆందోళన ప్రారంభమైంది. ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు కూడా బాధపడతా ఉన్నారు, ఎందుకంటే వైఎస్ఆర్సీపీని ఈ విధంగా వేధిస్తా ఉన్నారు. రేపొద్దున ప్రభుత్వం మారుతుంది, ఖచ్చితంగా ఆ సిగ్నల్స్ ఉన్నాయి. మరి అలాంటప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు చేస్తున్నటువంటి ఈ తప్పులు కానీ ఇవన్నిటి కూడా ఈ పాపాలన్నీ రేపు మోయాల్సి వస్తుందని చెప్పి ఈ రోజు వాళ్ళలో కూడా ఒక భయం అన్నది ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా ఆలోచించాలా, మరి ఇంత విచ్చలవిడితనం పనికిరాదు. ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు, ప్రజల పక్షాన్ని పోరాడుతా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీని ఈ విధంగా నిర్బంధించాలని, ఆ రోజు పనిచేసినటువంటి అధికారులు అందరినీ కూడా నిర్బంధించాలని ఆలోచనతో ముందుకెళ్తే దీన్ని ప్రజాస్వామ్యం మనము, నియంతృత్వము. ఈ నియంతృత్వం జరిగినప్పుడు ప్రజల్లో ఒక తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటు వచ్చినప్పుడు పెద్ద పెద్ద ప్రభుత్వాలు కూడా కూలిపోతాయి. మరి గమనించుకోవాలా, ఈ రోజు కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ, ధనంజయ రెడ్డి గారిని కానీ అలాంటి సీనియర్ ఆఫీసర్స్ ని అరెస్ట్ చేయడం అన్నది ఈ రోజు ప్రజల్లో ప్రతి ఒక్కరు కూడా వేదన చెందుతా ఉన్నారు. ఇది మంచి సంప్రదాయం కాదని వైఎస్ఆర్సీపీ తరపున కూడా ఈ చేసినటువంటి ఈ అక్రమ అరెస్టులని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.